చేవెళ్ల మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం. దీన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే కాలే యాదయ్య మాట్లాడుతూ కవిత అరెస్టు అప్రజాస్వామికం, ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికం, అనైతికమని చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య మండిపడ్డారు. సుప్రీంకోర్టులో కేసు విచారణలో ఉండగా ఒక మహిళా హక్కులను కాలరాస్తూ రాత్రి సమయంలో అరెస్ట్ చేయడం బీజేపీ నీచ రాజకీయాలకు పరాకాష్ట అని ఫైర్ అయ్యారు. రాష్ట్రాలకు modi వచ్చే ముందు ఈడీ వస్తుందన్న నానుడి కవిత అరెస్టు నిజమైందని ఎద్దేవా చేశారు. modi ప్రభుత్వం రాముని పేరు చెప్పుకొని రాజకీయం చేస్తుంది. రామ మందిర నిర్మాణానికి నా వంతుగా నేను లక్ష పదహారు రూపాయలను ఇచ్చినా కూడా అక్షింతలు ఇవ్వలేదు. నేను పార్టీ మారుతానని సోషల్ మీడియాలలో ప్రచారం అవుతుంది. నేను ఎవరికి ఎవరికి కూడా అనలేదు పార్టీ మారుతారని. చేవెళ్ల నియోజకవర్గం అభివృద్ధి పనుల కోసం సీఎం రేవంత్ రెడ్డిని కలిశాను. ఈ పుకార్లను నమ్మొద్దు. బీఆర్ఎస్ నాయకులు ముఖ్యంగా కార్యకర్తలకు ఎప్పటికీ అండగా ఉంటారన్నారు. పార్టీని వీడిన వారిని నేను ఎప్పుడు కూడా విమర్శించడం లేదు, వారి ఇష్టం.
మా పార్టీ నాయకురాలు, తెలంగాణ ఉద్యమ జాగృతి అధ్యక్షులు కల్వకుంట్ల కవిత గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీ, జాగృతి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేసినందుకు నిరసనగా ఇది ఒక కుట్రపూరితంగా చేస్తున్నటువంటి అరెస్టు. ఒకటి, మనము సాయంత్రం పూట పోలీస్ స్టేషన్లో పోతేనే మహిళలకు ఒక ప్రత్యేకమైన గౌరవంతో మహిళలు ఎవరు కూడా పోలీస్ స్టేషన్లో ఉండొద్దని చెప్పేసి వదిలిపెడతారు. అది ఇక్కడ విచిత్రంగా ఉంది. మరి మహిళని చూడకుండా కూడా ఇవాళ శనివారం ఆదివారం అని చూసి మరి సాయంత్రం పూట అరెస్ట్ చేయడం చాలా దారుణమైన చరిత్ర. పది సంవత్సరాల్లో కూడా బిఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విధంగా కక్షపూరిత కార్యక్రమాలు చేసింటే మిగతా ఏ పార్టీలు కూడా లేవకుండే. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ముఖ్యమంత్రి kcr గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు నా బిడ్డలే అని చెప్పేసి మరి పది సంవత్సరాల నుంచి మరి ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు పెట్టి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న తీసుకుపోయిన నాయకుడు ముఖ్యమంత్రి kcr. ఏదో కొంత తప్పిదాల వల్ల ఓడిపోవడం జరిగింది. మరి ఇలా ఒక మహిళని గౌరవం చూడకుండా సాయంత్రం పూట రాత్రి తీసుకుపోయి అరెస్ట్ చేయడం చాలా దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నేను మొన్న revanthreddy గారిని నా ఈ సిడిపి నిధులు ఆపేసారు. సిడిపి నిధులు అంటే కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్స్ మూడు కోట్లు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు దాకా ఫైనాన్షియల్ ఇయర్. నేను ఎలక్షన్ బిఫోరే ప్రపోజల్ ఇచ్చినాం. ప్రపోజల్ ఇచ్చినాక కలెక్టర్ ఇన్ఛార్జ్ మినిస్టర్తో సంతకాలు చేసి ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత అప్పుడున్న కలెక్టర్ దాని మీద సంతకం పెట్టకపోతే అది అట్లనే పెట్టేసింది. ఇప్పుడు ఎలక్షన్ ఎలక్షన్ కాకముందే పోయి అడిగితే కూడా ఇది ఎలక్షన్ అయినాక మాట్లాడతాం. ఎలక్షన్ అయినాక పోతే ఏమన్నారు అంటే ఆ లెక్క అక్కడికే ఎలక్షన్కి అయిపోతుంది, ఇక్కడ కొత్తగా ఉన్నాయని. అరే నాకు financial year March to March, నేను ఎలక్షన్ ఎప్పుడు జనవరి డిసెంబర్ మూడు తారీఖు రిజల్ట్ వచ్చింది. నేను వచ్చిన తర్వాత కూడా ఇంకా నాలుగు నెలల టైం ఉన్నది. నాలుగు నెలల టైంలో కూడా నాకు ఇవ్వాలి కదా. మరి ఎలక్షన్ టు ఎలక్షన్ అంటే ఇంకా ఓడిపోతున్న ఎమ్మెల్యే ఉంటే ఆయన ఇవ్వకుంటే నడుస్తుంది. కానీ ఇది నేనే ఉన్నా కాబట్టి ఇంకా మూడు నెలలు నాలుగు నెలల టైం ఉన్నది కాబట్టి నా ఫండ్స్ నాకు ఇవ్వాలి అని చెప్పి అడిగాను. దాంట్లో ఇన్ఛార్జ్ మినిస్టర్, ఇప్పుడున్న ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా ఎండార్స్ చేసి శ్రీధర్ బాబు ఎండార్స్ చేసి పంపిండు. ఫైనాన్స్ మినిస్టర్ కూడా చెప్పిండు, లేదు మాకు గవర్నమెంట్కి వెళ్ళి ఆర్డర్స్ సీఎం గారు వద్దన్నారు, ఆపమన్నారు అని చెప్తే సీఎం గారిని కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్స్ గురించి కలవడం జరిగింది. దాని గురించి మాట్లాడడం, దానికి కలిసిండు కలిసిండు అరే కలిసేటప్పుడు కలుస్తారు, పోయేటప్పుడు పోతారు, దీని దానికి దీని దానికి ఉంటుంది. కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ అన్నప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నా ముఖ్యమంత్రిని కలుస్తాం, ప్రధానమంత్రిని కలుస్తాం, ఎవరి అవసరం పడితే కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం మంత్రులను కూడా కలుస్తాం. దానికి దీనికి సంబంధం కాదు కదా. మీడియా చిత్రీకరణ బాగలేదు. మీరు ఇంకనైనా మిమ్మల్ని మీ వ్యక్తిగతంగా ఎవరిని ఉద్దేశించి కాదు, మీడియా తప్పుడు ప్రచారం చేసింది చెప్తున్నా. మీ మీ కారణాల వల్ల మన శంకరపల్లిని నిదర్శనంగా తీసుకోండి. ఎప్పుడైనా మారిపోండి, తప్పుడు వార్తలు రాయొద్దు. ఇప్పుడు ఎప్పుడైనా ఒకసారి దొరుకుతారు, అప్పుడు తప్పకుండా పనిష్మెంట్ ఉంటుంది. కాబట్టి తప్పుడు వార్తలు రాయొద్దు. వాస్తవంగా ఏదన్నా అడగండి, ఇట్లా అడుగు చెప్తున్నా. బాగా చెప్పిన తర్వాత వివరణ ఏదన్నా వార్త వచ్చినప్పుడు వివరణ తీసుకోవాలి. వివరణ తీసుకొని వేస్తే మీకు మంచిగా ఉంటుంది, మాకు మంచిగా ఉంటుంది. కాబట్టి రేపు పొద్దుగల్లా ఇప్పుడు రంజిత్ రెడ్డి గారు నాకు చెప్పలేడు, నేను ఆయనతో మాట్లాడలేదు. రేపు ప్రభుత్వం రంజిత్ రెడ్డి గారు ఎంపీ గారు ప్రస్తుతం ఎంపీ ఎంపీ ఉన్నారు కాబట్టి ఆయన కూడా ముఖ్యమంత్రిని కలుస్తారు, మంత్రులను కలుస్తారు. సుప్రీంకోర్టులో కేసు నడుస్తున్నప్పుడు మధ్యలో అరెస్టు ఉండొద్దు. కానీ ఇది విచిత్రంగా ఎలక్షన్ మూమెంట్లో ఇది కూడా పార్లమెంట్ ఇంతకుముందు అరెస్ట్ చేసేది, ఇంతకుముందు ముందు కూడా ఆరు నెలల కింద కూడా ఈడీ హడావిడి చేసింది, అప్పుడు అరెస్ట్ చేసేది. అప్పుడేం చేయలేదు. కేవలం పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని పార్లమెంట్లో లబ్ధి పొందాలని చెప్పేసి ఇలా కక్షపూరితంగా అరెస్ట్ చేస్తున్నందుకు దీనికి నిరసనగా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇలా పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని మరి ఇలా శ్రీరాముని ముందరకు తీసుకొచ్చి చేస్తున్నారు. శ్రీరాముడు అందరికీ దేవుడే, కానీ శ్రీరామునికి మేము కూడా లక్ష నూట పదహారు రూపాయల పదకొండు రూపాయలు ఇచ్చినాం, చంద ఇచ్చినాం. ఇప్పటి వరకు అక్షంతలు కూడా ఇవ్వలేము. మరి దాన్ని శోపడం చేసుకుంటా ఎక్కడెక్కడన్నా ఎవరెవరికి అక్షంతలు పంచుకుంటా శ్రీరాముని అవి తెచ్చినాయి, అక్షంతలు వచ్చినాయి, దేవుడు వచ్చిందని మోసం మాటలు చెప్పుకుంటా చేసిండ్రు. అంతే తప్ప కుట్రపూరితంగా పన్నుతున్న పన్నాగం. దీంట్లో ఎలాంటి ఈ మానవత దృక్పథం లేని ఈ అప్పుడు అవసరాన్ని బట్టి ఎవరి అవసరాలు ఎట్లెట్లున్నాయి దానికి రాజకీయ సమీకరణలు దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా ఫాలో కావాలి అనేది దాని ప్రకారం చేస్తారు.
మీ పని మీరు చేసుకోండి. ఎవరన్నా మీ పని మీరు చేసుకోండి. పొద్దుగాల పెట్టుకుని అకౌంట్ చేసుకోండి.
దానికి ముందుకు ముందే గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు ఎగిరి ఎగిరేసుకున్నట్టు నా వాట్సాప్లో పెట్టినారు. నాది ఫోటో నేను రెండు సార్లు మూడోసారి ఎమ్మెల్యే, మూడు సార్లు కూడా రెండు సార్లు కూడా టీఆర్ఎస్కి గెలిచింది. ఆ కాంగ్రెస్ కానీ ఎందుకు దొరుకుతుంది మీకు? అంటే పాత ఇప్పుడు లేవా, కొత్త లేవా?
కొత్త ఫోటోలు కానీ పాత ఫోటోలు మొదలు దొరుకుతారు, కొత్త దొరకాలి.
ఆ?
నిన్న దాంట్లో
నిన్న ఈయనే ఉన్నా ఉన్నా సరే పోయిండు revanthreddy అయితే పోయిండు.
నేనే ఉన్నా, నేను నిన్న రెండు గంటల దాకా రెండు గంటల దాకా ఈయన ఉన్నా.
నిన్న ఈయనే ఉన్నాడు ఎంపీ దగ్గర ఉన్నాడు అని చెప్పి
ఇంటికి వస్తున్నది.
ఈయనే ఉన్నా నిన్న.
అదంతా పచ్చడి.